మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక నీటిపారుదల శాఖ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డీఈ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మండలంలోని కొన్ని పరిశ్రమలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టడం జరిగిందని, వాటికి సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. ఎవరైనా చెరువుల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే వాటిని తొలగించడంతో పాటు వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని, చెరువుకు సంబంధించిన శిఖం భూములలో ఎవరైనా కబ్జాకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
చెరువు అంబాజీపేట చెరువు ఉంది కదా, స్నాక్ కంపెనీకి ఒకటి ఇచ్చాము. ఇంకోటి ఇంకోటి కాజాపూర్ దగ్గర కాజాపూర్ దగ్గర కావేరీ వాళ్ళకి ఒకటి ఇచ్చాము. ఎఫ్టీఎల్ మొన్న కూడా ఫిక్స్ చేసినాము, ఎఫ్టీఎల్స్ హద్దురాలు ఇట్లా అన్ని ఫిక్స్ చేసాము. ఇంకోటి ఎదురుగా కూడా కుంట ఉంది, ఏం కుంట, ఆ కుంట గురించి ఎఫ్టీఎల్ సర్వే షీటం కూడా ఫిక్స్ చేసి బోర్డు కూడా రాపించాము రెవెన్యూ వాళ్ళతోటి. అది మన ఆఫీస్ చివరిలో ఇది మన పేపర్ దగ్గర డెకర్ పేపర్ ఎస్ఎన్ కంపెనీలో ఆల్రెడీ అది ఫీడర్ ఛానల్ ఉందని చెప్పి ఇచ్చాము. వాళ్ళు ఇంకా రాలేదు, నోటీస్ ఎన్ఓసి తీసుకోమని చెప్పాము, వాళ్ళు ఇంకా రెస్పాండ్ కాలేదు. ఆ ఫీడర్ ఛానల్ అంటే అందులో వాళ్ళ దాంట్లోనే ఉన్నది, ఎప్పుడో టూ థౌసండ్ ఫోర్టీన్ ముందే ఉంది, దాన్ని కూడా మేము నోటీస్ ఇచ్చాము రెస్పాండ్ అవ్వమని చెప్పి.
ఏ పరిశ్రమ సార్ అది?
ఎంఎస్ఎన్ కంపెనీ దాన్ని కూడా ఇచ్చాము, ఫీడర్ ఛానల్ ఉంది దాంట్లో, దాన్ని కూడా బఫర్ అవన్నీ తీసుకోవాలని చెప్పి అది అప్పుడెప్పుడో చేశారు, దాన్ని కూడా ఇచ్చాము మేము. ఇవన్నీ ఏంటంటే చెరువులు, ఇంకోటి ఏంటంటే ఈ చెరువుల చుట్టూ ల్యాండ్స్ కొనుక్కొని ఈ శంకరంపేట మండలంలో మనకు ఆ చెరువు పోవడానికి దారి కూడా లేకుండా అవుతుంది. అది కూడా ఒకటి మేజర్ ఇష్యూ అవుతుంది. ఈ దృష్టికి మా పై ఆఫీసర్లు కానీ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. పాత కాబట్టి మనకి గైడ్ లైన్స్ ఎంత ఉంటుందో అట్లా ఉంటుంది కాబట్టి దానికి ఇప్పుడు మన కాలువ పోయేదానికి బఫర్స్ ఎంత ఉందో దాన్ని ఫిక్స్ చేసి వాళ్ళ ల్యాండ్ నుంచి తీసేసి అక్కడ ఏం జరగకుండా చేస్తాం. మేమేమి పోయినా కానీ చూసుకుంటట్టు ఉంటుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన దానికి ఇప్పుడు మేము ఏం చేయడానికి లేదు, మాకేం గైడ్ లైన్స్ రాలేదు దాని ప్రకారం. ఇప్పుడు ఆ జరిగింది కాబట్టి దానికి మేము ఎట్లా ఉండాలనేది మేము నోటీస్ ఇస్తున్నాం. ఎట్లా ఇప్పుడు రూల్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది, అంత మనం ఇప్పుడు ఏం చేయరాదు కాబట్టి ఇప్పుడు వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా మాకు.